ఈరోజే చంద్రగ్రహణం. కుంభరాశి వారికి ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మకండి. గ్రహణ సమయంలో ఈ ఒక్క మాట కనుక మీరు చెప్పుకోగలిగితే మీ సుడి తిరిగి మీరు కోట్లు సంపాదిస్తారు. అస్సలు మిస్ చేసుకోవద్దు వీడియోని. ఎందుకంటే కుంభరాశి వారు చాలా రకాలుగా భయభ్రాంతులకు గురవుతున్నారు. అంతేకాకుండా అసలు ఈ గ్రహణ సమయంలో ఏం చేయాలి, అసలు ఈ యొక్క పట్టు విడుపు స్నానాలంటే ఏంటి, అసలు స్నానం చేసినా చేయకపోయినా ఏమన్నా అవుతుందా, ఇటువంటి ఎన్నో రకాలైన సమస్యలకి కూడా, ఎన్నో రకాలైన ప్రశ్నలకి కూడా ఈ వీడియోలో మీకు పూర్తి ఆధారాలతోటి సమాధానాలు చెప్పడం అయితే జరిగిందండి. ఎన్నో చోట్ల నుంచి కుంభరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్క వీడియోని చూసి మీరైతే ఫాలో అయిపోండి. మీకు ఎటువంటి నష్టాలు అనేవి జరగవు, ఎటువంటి కష్టాలు అనేవి గ్రహణం తాలూకాగా మీకు సమీపించవు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి ఈ యొక్క చంద్రగ్రహణం ఈరోజు అంటే సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమి, అంటే దీన్ని మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ యొక్క పౌర్ణమి రోజునే మనకి చంద్రగ్రహణం అనేది కూడా ఏర్పడుతుంది. ఇది కొన్ని వందల సంవత్సరాల తరువాత వస్తున్నటువంటి పవర్ఫుల్ చంద్రగ్రహణం అన్నమాట. ఈ యొక్క గ్రహణం అనేది మనకి రాత్రి అంటే ఆదివారం రాత్రి అంటే ఈరోజు సెప్టెంబర్ ఏడవ తారీఖు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి మొదలవుతుందన్నమాట. తరువాత అంటే రేపు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు అంటే ఒకటి ఇరవై ఐదు నిమిషాలకు అనేది విడుస్తుందన్నమాట. ఈ యొక్క గ్రహణ కాలం మొత్తం దీన్నే పుణ్యకాలం అని చెప్పి అంటూ ఉంటామన్నమాట. ఈ యొక్క గ్రహణ కాలం మొత్తం కూడా మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందన్నమాట. మరొక్కసారి టైమింగ్స్ అనేవి చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఈ యొక్క ఆదివారం సెప్టెంబర్ ఏడు అంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి గ్రహణం పట్టు సమయం. ఇక విడుపు సమయం వచ్చేసేసి సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు అంటే ఒకటి ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం అనేది విడుస్తుందన్నమాట. మరి ఈ యొక్క గ్రహణం యొక్క పుణ్యకాలం అంటే మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల ఈ యొక్క పుణ్యకాలం ఏదైతే ఉంటుందో చాలా మంది కూడా చెప్తున్నది ఏంటి అంటే కనుక మన పండితులు మనకి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం, అంటే మనకి రాహుతో కూడి వస్తుంది కాబట్టి ఇది మనకి ఒక రకమైన సూతకంతో సమానం అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ముఖ్యంగా ఇది కుంభరాశి మీద కూడా చాలా చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితులలో కూడా గ్రహణ సమయంలో బయటికి రాకూడదు, గ్రహణాన్ని చూడకూడదు అని కూడా చెప్తున్నారు. ఆ మాట వందకి వంద శాతం వాస్తవం అండి. ఎందుకంటే ఈ యొక్క గ్రహణం ఎఫెక్ట్ అనేది కుంభరాశి వారి మీద పడబోతుంది. ఇప్పుడు గత ఏడున్నర సంవత్సరాల నుంచి కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావంతో చాలా కష్టాలు అనేవి పడుతూ ఉన్నారు. కొంతమంది ఈ యొక్క ఏలినాటి శని నడుస్తూ ఉన్న సమయంలోనే కొన్ని మంచి పనులు వారి యొక్క కర్మలు అనేవి ఆధారంగా కొన్ని రకాలుగా కూడా కలిసి వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా పోవడానికి కూడా ఈ గ్రహణ పుణ్యకాలం ఏదైతే ఉంటుందో మొత్తం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఇది మీకు చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అసలు ఏం చెయ్యాలి అన్న విషయానికి వస్తే ఈ యొక్క కుంభరాశి వారు మీరేం చేస్తారు అంటే, కుదిరితే మీరు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపు భోజనాన్ని చేసేసేయండి. ఇప్పుడు అందరి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది. చాలామందికి కూడా బీపీలు అని చెప్పి, షుగర్లు అని చెప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి ఇలా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం తోటి చాలామంది బాధపడుతూ ఉన్నారనమాట. అలా మీకు కనుక అనారోగ్య సమస్యలు ఉండి మేము ఆకలికి ఉండలేము అని చెప్పి అనుకుంటే కనుక మీరేం చేస్తారు అంటే సాయంత్రం ఆరున్నర లేదా పావుతక్కువ ఏడు గంటల లోపు మీ యొక్క భోజనాన్ని అయితే ముగించుకోండి. ఏడు దాటిన తర్వాత అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భోజనం అనేది చేయకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఆ యొక్క గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ పడకుండా ఉండటానికి మీరు ఈరోజు ఉదయం సమయంలోనే గరిక దొరుకుతుంది మీకు బయట, దీనికోసం మనం డబ్బులేం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ గరికను తీసుకొని మీరు మీకు నిల్వ ఉండే పచ్చళ్ళు, మీ యొక్క బియ్యం డబ్బా, మీరు ఫ్రిడ్జ్లో ఏదన్నా నిల్వ ఉంచే పదార్థాలు ఉంటాయి కదా, వాటి మీద ఆ గరిక పీసుని ఒకదాన్ని అయితే పెట్టేసేసుకోండి. దానివల్ల ఏంటి అంటే కనుక మీకు నిల్వ ఉన్న ఆహార పదార్థాలపైన గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా ఉంటుందన్నమాట. అలా పెట్టుకోకపోయినా కూడా పర్వాలేదు, దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఏంటి అంటే కనుక మనకి గతంలో అంటే పూర్వకాలంలో చాలామందికి కూడా ఇలా కాంక్రీట్తో నిర్మించిన గృహాలు అనేవి ఉండేవి కాదు. అంటే ఇటుక సిమెంట్ తోటి నిర్మించిన గృహాలు అనేవి ఉండేవి కాదు. కాబట్టి వారు చాలామంది కూడా పూరి గుడిసెల్లో అయితే ఉండేవారు. వారేంటి అంటే కనుక ఆ పూరి గుడిసెలకి ఆ యొక్క గ్రహణం యొక్క కిరణాల ఎఫెక్ట్ అనేది, అంటే రేడియేషన్ అనేది ఒకటి విడుదలవుతుందన్నమాట ఆ సమయంలో. ఆ రేడియేషన్ అనేది ఫుడ్ మీద పడితే డైరెక్ట్గా ఆ ఫుడ్ చెడిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వారు ఏం చేసేవాళ్ళంటే చాలామంది అప్పటి రోజుల్లో వ్యవసాయాన్నే నమ్ముకొని బ్రతికేవాళ్ళు. వాళ్ళు గరికను తీసుకొచ్చుకొని పూర్తిగా ఆ యొక్క ఆహార పదార్థాలని గరికతో కప్పేసేవాళ్ళు అనమాట. అంటే ఒక దుప్పటి కప్పినట్లుగా ఆ గరికతోటి ఆ ఆహార పదార్థాలను కప్పేసేవాళ్ళు. అప్పుడు ఏంటి అంటే ఆ గ్రహణం తాలూకా విడుదలైన రేడియేషన్ శక్తి ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా ఆ గరిక మీద పడి ఆ యొక్క రేడియేషన్ ఆ కిరణాలు ఆ గరికని మాత్రమే తాకేవి, గరిక కింద ఉండే ఆహార పదార్థాలని తాకేవి కాదు. కాబట్టి ఆ గరికను తీసివేసి తరువాత వారు ఆహార పదార్థాలను అయితే స్వీకరించే వాళ్ళు అనమాట. కాబట్టి వాస్తవానికి మీరు చెప్పుకో మనం చెప్పుకోవాలి అంటే ఇప్పుడు ఎవరైతే అంటే ఇప్పుడు దాదాపుగా వందలో తొంభై తొమ్మిది శాతం మంది పూరి గుడిసెల్లో అయితే ఎవరు ఉండట్లేదు. అందరూ కూడా డాబాలలో, చాలామంది రేకులలో ఇలా ఉంటున్నారు. కాబట్టి ఆ రేడియేషన్ తాలూకా శక్తి అనేది వాస్తవంగా చెప్పుకోవాలి అంటే కనుక మీకు ఆ యొక్క గ్రహణం తాలూకా రేడియేషన్ అనేది మీకు ఇంట్లోకి వచ్చి మీ ఆహార పదార్థాల మీద పడే ఛాన్స్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ వరకు లేదు. కాబట్టి మనకి పండితులు చెప్తున్నారు కాబట్టి కొంచెం అనుమానం గిలిగా ఉండి వేసుకుంటే వేసుకోండే తప్ప వేసుకున్నా ఒకటే వేసుకోకపోయినా ఒకటే. ఈ విషయాన్ని అయితే మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా పట్టు సమయం ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా ఇది ఇక్కడి నుంచి మీరు జాగ్రత్తగా వినాలి. గ్రహణం పట్టు సమయం ఏదైతే ఉంటుందో రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి మీరు ఈలోపు చాలామంది ఎనిమిదింటికి తొమ్మిదింటికి స్నానం చేసేస్తారు కాబట్టి అలా స్నానం చేసి వదిలేస్తే పర్లా. అంటే పట్టు సమయంలో ప్రత్యేకించి అదే టైంలో స్నానం చేయాలంటే అంతకుముందు చేసున్నా కూడా పర్వాలేదన్నమాట. లేదు ఆ టైంకే చేస్తాము అని చెప్పి అనుకుంటే కనుక పట్టు స్నా సమయంలో స్నానం చేయండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మీరేం చేయాలి అంటే కనుక ఈ ఒక్క నామాన్ని జపించుకోండి, శ్రీ శివాయ నమః. ఇంకేమీ అవసరం లేదండి. కొంతమంది కొన్ని రకాలుగా చెప్తూ ఉన్నారు, అది కూడా వాస్తవమే అన్నమాట. అదేంటి అంటే కనుక మీరు చాలామంది కూడా ఈ యొక్క గ్రహణం తాలూకా ఎఫెక్ట్ పడకుండా ఉండటం కోసం అని చెప్పి తెల్లవారుజామున సోమవారం మీరు చక్కగా స్నానం ఆచరించి మీరు బయటకి వెళ్ళేటప్పుడు ఒక పదకొండు కేజీల తెల్ల బియ్యాన్ని తీసుకొని ఏదైనా ఒక వెండి పడుగ చిన్నది మీ స్తోమతకి తగ్గట్లుగా తీసుకొని అది మీరు పండితులకి దానం ఇవ్వాలి. అంటే బ్రాహ్మణులు ఉంటారు కదా మన ఊళ్ళల్లో, ఆ బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. అది కూడా వాస్తవమే, తప్పు అని చెప్పి అనట్లేదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో ఈ యొక్క ఖర్చులు, ఇంటిని నడుపుకోవడానికి కూడా అంతంత మాత్రంగానే అనిపించడం, ఒక రూపాయి మిగిల్చుకుంటే చాలు గగనం అయిపోతుంది ఇప్పటి రోజుల్లో. కాబట్టి స్తోమత ఉన్న వాళ్ళు ఇవ్వండి, తప్పేం లేదు. ఒకవేళ స్తోమత లేదు అని అనుకున్న వాళ్ళు మీరు చక్కగా మీకు చదువు వచ్చి ఉంటే కనుక లలితా సహస్రనామాలు పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు పారాయణం చేసుకోవడం, నామ జపాలు చేసుకోవడం, గ్రహానికి అంటే ఆ గ్రహణం తాలూకా ఆ మంత్రం ఏదైతే ఉంటుందో అది మీకు గూగుల్లో దొరుకుతుందనమాట. గూగుల్లోకి వెళ్ళి గ్రహణం తాలూకా పరి పరిహారం అంటే పరిహారం కాదు మంత్రం అని చెప్పి కొడితే వచ్చేస్తుంది. లేదు ఇవన్నీ మేము వెతకలేము అని చెప్పి అనుకుంటే మాత్రం మీరేంటి అంటే కనుక విష్ణు సహస్రనామాలు పెట్టుకొని వినడం కానీ, మీ యొక్క మొబైల్లో కానీ టీవీల్లో కానీ పెట్టుకొని వినడం కానీ, లలితా సహస్రనామాలు కానీ, లేదా దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాలు చదవటం కానీ వినటం కానీ, లేదా అమ్మవారి యొక్క నామజపాన్ని చేసుకోవడం కానీ, లేదా ఈ ఒక్క మంత్రం శ్రీ శివాయ నమః ఎటువంటి గ్రహాన్ని కూడా, ఎటువంటి గ్రహం తాలూకా చెడుని కూడా మిమ్మల్ని తాకకుండా చేయగలిగే శక్తి ఆ పరమేశ్వరునికి ఉంది. కాబట్టి మీరు చక్కగా ఈ మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల గ్రహణ సమయంలో మీరు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు, దైవానికి పూజ కూడా చేయకూడదు. చక్కగా ఈ సమయంలో కేవలం మంత్ర జపాన్ని మాత్రమే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ యొక్క గ్రహణం కోసం వెనకటి రోజుల్లో మనకి మునులు ఉండేవాళ్ళనమాట. ఈ యొక్క మునులు ఏంటి అంటే ఎప్పుడు గ్రహణం వస్తుందా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే అది ఒక పుణ్యకాలం కాబట్టి. ఈ యొక్క పుణ్యకాలంలో ఎవరైతే దైవనామ స్మరణ చేసుకుంటారో వారికి ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఆ సమయంలో దైవుని యొక్క ఆ యొక్క నామస్మరణతో మీరు గత కొంతకాలం నుంచి అనుభవిస్తున్న ఏలినాటి శని యొక్క ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. దీని కారణంగా మీ జీవితంలో గ్రహాల యొక్క స్థితిగతులలో మార్పులు అనేవి చోటు చేసుకొని మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ యొక్క మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు కూడా శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని మీ నోటి వెంట అంటే మీ నోటితో జపించడం కానీ, లేదా ధ్యానంలో కూర్చొని ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకోవడం కానీ చేయండి. ఈ సమయంలో నిద్రపోకుండా ఈ యొక్క జపాన్ని చేసుకుంటూ ఉండి ఎప్పుడైతే ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు అంటే ఒకటి ఇరవై ఐదు నిమిషాలకి గ్రహణం అనేది విడుస్తుందో ఆ సమయంలో మీరు విడుపు స్నానం అనేది చేసుకోండి. దీనివల్ల అంటే ఆడవారు పుణ్యస్త్రీలైతే కంఠధార స్నానం చేసుకుంటే సరిపోతుంది, మగవారు అనుకోండి తలార స్నానం చేసేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా పూర్తిగా స్నానం చేసుకున్న తర్వాత ఇప్పుడు చాలామంది కూడా నిద్ర విషయానికి వస్తే చాలామంది పదకొండు, పన్నెండు, ఒకటింటి దాకా కూడా మేల్కొనే ఉంటున్నారు. మీరు కష్టం అనుకోకుండా ఈ ఒక్కరోజు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు మేల్కొని ఉండండి. మీ యొక్క జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులు నిజంగా మీ కళ్ళారా మీరు చూస్తారండి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవడం వల్ల. ఈ విధంగా విడుపు స్నానం కూడా చేసుకున్న తర్వాత ఇక చక్కగా పడుకొని నిద్రపోండి. ఇక ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, ఇక్కడ శక్తి ఉంది, మా దగ్గర డబ్బు ఉంది అని అనుకుంటే నేను ఇందాక చెప్పినట్లుగా పదకొండు కేజీల తెల్ల బియ్యాన్ని ఒక చిన్న వెండి పడగను తీసుకెళ్ళి మీ యొక్క ఊరిలో ఉండే పూజారులకు దానాన్ని ఇవ్వండి. లేదు అని అనుకుంటే కనుక, మా దగ్గర శక్తి లేదు అనుకుంటే చక్కగా స్నానాన్ని ఆచరించిన తర్వాత ఉదయాన్నే లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. దేవుని మందిరాన్ని కూడా చక్కగా శుభ్రపరచుకొని చక్కగా దేవుని పటాలు తుడుచుకొని మళ్ళీ చక్కగా బొట్లు పెట్టుకొని దేవునికి మంచిగా పూజ చేసుకొని మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అర్చన చేయించుకోవడం కానీ, ఆ రోజు ఎటు రేపు ఎటు సోమవారం కలిసి వస్తుంది కాబట్టి శివుడికి అభిషేకం చేస్తుంటే మీ కళ్ళతోటి చూడడం వల్ల కానీ మీ యొక్క గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదైతే, ఆ నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. కుదిరితే మీరు రేపు సోమవారం రోజు ఎవరికైనా కానీ భోజనాన్ని పెట్టండి, ఒక్కరికైనా కానీ. ఎందుకంటే మనకి అన్నం తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు అంటే చంద్రుడికి చాలా ఇష్టం అన్నమాట. ఈ యొక్క గ్రహణం అనేది ఆ యొక్క తాలూకా ఆ వచ్చే నెగిటివ్ శక్తి అనేది మీ నుంచి పూర్తిగా వెళ్ళిపోవడం కోసం ఒకరికి అన్నదానం చేయడం వల్ల కూడా మీ జీవితంలో చాలా రకాలైన మంచి మార్పులు అనేవి చూసుకుంటారనమాట. ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది చాలామంది కూడా సూతకంగా కూడా భావిస్తారు. మీ దగ్గర ఓపిక ఉంటే చక్కగా మీకు ఆడవాళ్ళకి మంత్లీ పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఆ యొక్క పీరియడ్స్ సమయంలో ఎవరైతే అంటే అందరూ ఇల్లు శుభ్రపరచు అంటే ఎటు తడిగుడ్డ పెట్టి ఇల్లు తుడుచుకుంటారు గ్రహణం విడిచిన తర్వాత. అదేవిధంగా మీరు వాడుకునే దుప్పట్లు ఏవైతే ఉంటాయో ఆ దుప్పట్లను చక్కగా ఉతికేసుకొని ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవడం, మీకు దగ్గరలో గోపంచకం దొరికితే గోపంచకం చల్లుకోవడం వల్ల కూడా మీకున్న దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. లేదా కాస్త నీటిలో ఆ యొక్క పరమేశ్వరుని విభూదిని కలుపుకొని ఆ విభూదిని ఇల్లంతా కూడా చల్లుకున్నా కూడా మీకున్న మీ ఇంటికి ఉన్న దోషం అనేది పూర్తిగా ఆ రోజుతో వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క సూతక అంటే దీన్ని ఒక సూతకంగా భావించమని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి. ఈ చిన్న పని చేసుకోవడం వల్ల కూడా ఇక ఎటువంటి అనుమానాలు, ఎటువంటి భయాలు ఇవేవి కూడా మనసు గిలిగా అనిపించడాలు ఇవేవి కూడా ఉండకుండా చక్కగా మీరు హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఇక గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది కుంభరాశి వారి మీద ఇంత గోరంత కూడా పడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఒకవేళ మేము శివాలయానికి వెళ్ళలేమక్క, మాకు సోమవారం కొంచెం వర్కులు ఉంటాయి, మేము ఆఫీసులకు వెళ్ళాలి, మాకు కుదరదు అని చెప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అటువంటి వారు ఇంట్లోనే చక్కగా మీరు పూజ చేసుకొని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ యొక్క పరిస్థితి అనేది వివరించి చెప్పి ఆ పరమేశ్వరునికి భారం అంటే ఆ పరమేశ్వరుని మీద భారాన్ని వదిలేసేసేయండి. అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక అంతేకాని చాలామంది కూడా ఇప్పుడు మనం ఈ సోషల్ మీడియాలో చూస్తుంటే రకరకాల భయాలు, రకరకాల ఆందోళనలు, రకరకాల కంగారు పడటాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అవేవి కూడా మనసులో పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి, చక్కగా పట్టు స్నానం చేయండి. చక్కగా ఆ యొక్క ఆ సమయం ఏదైతే ఉందో మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఆ యొక్క పుణ్యకాలాన్ని ఉపయోగించుకోండి హ్యాపీగా. తర్వాత విడుపు స్నానం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు చేసుకోండి. చక్కగా తెల్లవారిన తర్వాత ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోండి, దేవుని మందిరాన్ని శుభ్రపరచుకోండి, చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోండి. దుప్పట్లు మీరు వాడుకునే దుప్పట్ల వరకు కూడా కాస్త నీళ్ళల్లో ముంచి జాడిచ్చి ఆరేసేసేసి ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లేసుకోండి. అంతటితో గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎటువంటి భయాలు పెట్టుకోకండి. కుంభరాశి వారు ఏంటి అంటే కనుక ప్రతి చిన్నదానికి కూడా భయపడిపోతారు, కంగారు పడిపోతూ ఉంటారు. వామ్మో ఇప్పుడే సమస్యల్లో ఉన్నాము, ఇప్పుడే బాధల్లో ఉన్నాము, ఇంకా కొత్త ఏదో వస్తాయేమో. కొంతమంది అనారోగ్య సమస్యలు కూడా చెప్తున్నారనమాట. మానసికమైన బాధలు వస్తాయి కుంభరాశి వారికి, యూట్రస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, గర్భసంచికి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇటువంటివన్నీ కూడా చెప్తూ ఉన్నారనమాట. అటువంటివి ఏవి కూడా జరగవండి, కంగారు పడకండి. ధైర్యమే మనకి ఏది రాకుండా చేస్తుంది. మనసు ధైర్యంగా ఉంచుకుంటే ఏ మానసిక స్థితి మనల్ని వచ్చి తాకుతుంది చెప్పండి? కాబట్టి అవి ఏవి కూడా ఎటువంటి భయాలు కూడా పెట్టుకోవద్దు. ఎటువంటి గ్రహ స్థితినైనా కానీ మార్చగలిగే శక్తి ఆ యొక్క పరమేశ్వరునికి ఉంటుంది. పరమేశ్వరుణ్ణి కాదని పరమేశ్వరుణ్ణి ఓడించి ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏమీ కూడా చేయలేదు. ఆ బోలాశంకరుణ్ణి మీరు చక్కగా ఆ పుణ్యకాలంలో ఆయన నామజపాన్ని జపిస్తారు కాబట్టి ఆయన మీద నమ్మకాన్ని ఉంచి ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆ స్వామి వమ్ము చేసుకుంటాడా చెప్పండి? ఇది కాస్త ఆలోచించండి, మీకే పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి భయాలు కుంభరాశి వారు పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి. ఇప్పటికే గ్రహణం రాకముందే మీకు కొన్ని రకాలైన మానసిక సమస్యలు ఉన్నాయి, కంగారు ఉంది, యాంగ్జైటీ ఉంది, ఇక ఇంతకంటే ఎక్కువ ఏం వస్తాయి ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ ఉన్న వాటిని ఎలా తగ్గించుకోవాలి అని చెప్పి బా దాని గురించి ఆలోచించి మనసుని సంతోషంగా ఆనందంగా ఉంచుకోండి తప్ప ఏదో వస్తాయని చెప్పి మళ్ళీ కంగారు పడటం అయితే మొదలు పెట్టొద్దు. అర్థమైందా? పూర్తిగా అర్థమైంది కుంభరాశి వారికి అని చెప్పి అనుకుంటున్నాను. మరి కుంభరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మనకి ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు కొత్తగా హైప్ అని పెట్టారు. హైప్ మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక మన వీడియో మరికొంతమంది కుంభరాశి వారికి రీచ్ అవుతుంది. అది వెంటనే జరగాలి, ఈ రోజే జరగాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ధన్యవాదములు.